పేపర్ లీకేజీ ఆరోపణల నేపథ్యంలో నీట్ యూజీ పరీక్షను రద్దు చేయాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఎన్టీఏను రద్దు చేసి మళ్లీ రాష్ట్రాలకే పరీక్ష నిర్వహణ బాధ్యత అప్పగించాలని కోరుతున్నారు. కేంద్రం తీరుకు నిరసనగా యువజన కాంగ్రెస్ సహా పలు విద్యార్థి సంఘాలు ఆందోళనలు నిర్వహించాయి. కరీంనగర్లో కేంద్ర సహాయ మంత్రి బండి క్యాంప్ ఆఫీస్ ముట్టడికి విద్యార్థులు యత్నించారు.
నీట్ రద్దు చేయాల్సిందేనని ప్రజా విద్యార్థి సంఘాలు గళమెత్తుతున్నాయి. హైదరాబాద్లో తెలంగాణ విద్యా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నీట్, నెట్ సహా విద్యారంగ సమస్యలపై నిర్వహించిన సమావేశంలో ఆచార్య హరగోపాల్, ఆచార్య లక్ష్మీనారాయణ, పీడీఎస్యు, పీవైఎల్ సంఘాలు పాల్గొన్నారు. భారత్ వంటి సమాఖ్య దేశంలో కేంద్రీకృత పోటీ పరీక్షలు సరికావని అభిప్రాయపడ్డారు. ఎన్టీఏను రద్దు చేసి పరీక్షలు నిర్వహించే బాధ్యత రాష్ట్రాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు.
ఈ దేశానికి సెంట్రలైజ్ ఎగ్జామినేషన్ పనికిరాదు. ఇది మేము ముందు నుంచి చెప్తున్నాం. అయినా కూడా ఒక దానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని ఇవాళ ఆయన డైరెక్ట్ తీసేశారు. ఏం లాభం అంటే నీట్ పరీక్షని రద్దు చేయండి. ఇప్పుడు జరిగింది ఎలాగో అవకతవకలు జరిగాయి. మళ్ళీ మీరు నీట్ పరీక్ష పెట్టినా ఆ పరీక్ష సక్రమంగా జరుగుతుంది అనేటువంటి గ్యారంటీ మీరు ఇవ్వలేరు. టెక్నాలజీ ద్వారా మీరు నిర్వహిస్తున్నప్పుడు, దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నప్పుడు, బీహార్లో పేపరు లీక్ అవుట్ అయింది అనుకోండి, తెలంగాణ పిల్లలు ఎందుకు సఫర్ కావాలి, తమిళనాడు పిల్లలు ఎందుకు సఫర్ కావాలి? అంటే ఒక్క ప్రాంతంలో ఏదో కారణం వలన పేపర్ లీక్ అయితే దేశవ్యాప్తంగా 24 లక్షల మంది పిల్లలు దాని చేత వాళ్ళ వాళ్ళ అన్యాయానికి గురైతే దానికి బాధ్యులు ఎవరు? కనుక కేంద్ర ప్రభుత్వము మేము ఎంక్వైరీ చేస్తాం, సిబిఐ ఎంక్వైరీ చేస్తాం, వేస్తారు. సిబిఐ ఏదో చెప్తారు, పేపర్ లీక్ అవుతుంది, ఎవరు కొందరు అరెస్ట్ చేయొచ్చు. మళ్ళీ మీరు నీట్ పరీక్ష పెడితే ఇవి జరగవని ఎట్లా చెప్పగలరు? కనుక మేము డిమాండ్ చేస్తున్న ఏంటంటే మళ్ళీ మనం పూర్వ పద్ధతి ద్వారా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రము తమ మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళ దగ్గర ఉన్న ఇన్స్టిట్యూషన్కు వాళ్ళు అడ్మిషన్ చేసుకొనివ్వండి.
నీటిను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ నాంపల్లిలోని భాజపా రాష్ట్ర కార్యాలయం ముట్టడికి యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు గాంధీభవన్ నుంచి బయలుదేరారు. అప్రమత్తమైన పోలీసులు గాంధీభవన్ గేటు మూసేశారు. యువజన కాంగ్రెస్ శ్రేణుల్ని బయటికి రాకుండా అడ్డుకున్నారు. నీటిను రద్దు చేయాలంటూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నీట్ యూజీ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ కరీంనగర్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ క్యాంప్ ఆఫీస్ని ముట్టడించేందుకు విద్యార్థి యువజన సంఘాలు ప్రయత్నించాయి. ఒక్కసారిగా దూసుకొచ్చిన విద్యార్థి నాయకుల్ని పోలీసులు అడ్డుకున్నారు. వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. నీట్ పరీక్ష పేపర్ లీక్ అయినా కేంద్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విద్యార్థి నాయకులు విమర్శించారు. కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
పేపర్ లీకేజ్ చేసి అవకతవకలు జరిగి దేశంలో 24 లక్షల మంది విద్యార్థులకు ఆటంకం కలిగిన బండి సంజయ్ కేంద్ర మంత్రి ప్రధాని పట్టి మాట్లాడకపోవడం సిగ్గుచేటు. వెంటనే నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తాం.